నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. మారుతి సుజుకి బ్రీజా కార్ కావాలని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. కాకపోతే నాకు టేస్ట్ తగ్గట్టు కార్ అయితే దొరకడం లేదు, అందుకే మీ ముందుకైతే తీసుకురాలేదు. ఈ రోజు అయితే ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చానండి, చాలా తక్కువ రీతిన కారు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి, అన్నిటికంటే టాప్ మోడల్. ఇంకా ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ సెవెంటీన్, రెండు వేల పదిహేడు ఎనిమిదో నెల బండి అండి, ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ బండి. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ అయితే షోరూమ్ ట్రాక్ ఉంది. లాస్ట్ మంత్ జూలైలో అయితే నలభై తొమ్మిది వేల కిలోమీటర్లకి అయితే సర్వీస్ అయితే ఉంది. సర్వీస్ ట్రాక్ కూడా మొత్తం పీడిఎఫ్ అయితే నా దగ్గర ఉందండి, ఎవరికైనా కావాలంటే కూడా పంపిస్తాను. ఇంకా టైర్ పర్సంటేజ్ చూసుకున్నట్టయితే రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించడం అయితే జరిగింది. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ కూడా అదే కండిషన్లో ఉంది. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. బ్యాక్ గ్లాస్ ఒకటి వదిలేసి ఫ్రంట్ గ్లాస్ నుంచి నాలుగు డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. Red and blue and black colour అండి. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, చూసుకోవచ్చు మీరు. ఇంకా చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి, పర్ఫెక్ట్గా ఉంది కారు. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, చూసుకోవచ్చండి. రెండు వేల పదిహేడు ఎనిమిదో నెల బండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోండి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Driver side, co driver side. Company fitted music system అయితే ఉందండి, చూసుకోవచ్చు. దీనికి కంపెనీ నావిగేషన్ చిప్ కూడా ఉంది. రివర్స్ కెమెరా కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు, చూసుకోవచ్చు. Automatic climate control A C system అయితే ఉంటుంది. గేర్ గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. దీనికి ఎల్ఈడి అది కూడా పెట్టించుకున్నారండి. ఇది నైట్ టైంలో అయితే చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది. నైట్ టైం బ్యాక్ రోలో కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. చూసారా, యాభై వేల నూట డెబ్బై ఆరు కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్.
Z D I plus variant చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది, చూసుకోవచ్చండి. ఈ బ్లాక్ గ్లాస్ అయితే రీప్లేస్ అయింది. మాట్లాడుకోలే భయ్యా. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ మొత్తం ఒరిజినల్గా ఉందండి. ఎక్కడ ఎటువంటి దెబ్బ తగలలేదు. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు ఒరిజినల్గా. ఇంకా కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా ఉన్నాయి. ఇది చూసుకోవచ్చండి. రైట్లో ఉన్న యాప్రాన్ చూసుకోవచ్చు ఒరిజినల్గా. ఏబిఎస్ చూసుకోవచ్చు అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కంపెనీ టైమింగ్ చైన్ కూడా ఇంత మటుకు అయితే రీప్లేస్ అయితే చేసుకోలేదు. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, చూసుకోవచ్చు కంపెనీ పేస్టింగ్ తోటి. ఇంకా కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు అండి. ఇంత మటుకి ఏది కూడా ఓపెన్ కూడా చేయలేదు, సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్ అయితే లేదు. బంద్ కరే. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza Z D I plus variant two thousand seventeen ఎనిమిదో నెల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, యాభై వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే ఎవరు ఉంది. లాస్ట్ వీక్ లాస్ట్ మంత్ జూలైలో అయితే లాస్ట్ సర్వీస్ అయింది. నలభై తొమ్మిది వేల కిలోమీటర్లకి ఒక వంద రెండు వందల కిలోమీటర్ తిరిగారు సర్వీస్ చేసిన తర్వాత. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా అదే కండిషన్లో ఉంది. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒరిజినల్ వెహికల్ అండి. ఈ బండి ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవడమే, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఢిల్లీలో ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఆరు లక్షల డెబ్బై వేలు ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.
మరొకసారి మీకు వెహికల్ మొత్తం ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఇటువంటి కార్లు దొరికితే కూడా నాకు మంచి అనిపిస్తుంది అండి వీడియో పెట్టాలంటే కూడా. చాలా బండ్లు చూశాను కానీ ఒక్కటి కూడా నాకు అంత అనిపించలేదు. ఈ వెహికల్ అయితే మాత్రం ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్గా ఉంది. సో అందుకే నాకు దీని గురించి ఒక టూ డేస్ నుంచి అయితే తిరుగుతూ ఉన్నాను. ఈ రోజు అయితే మన చేతికి వచ్చింది, అందుకే వెంటనే వీడియో చేసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువైతే లేదు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ కండిషన్లో ఉందండి, ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదు. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you sir.